మీరు అడ్డు కూర్చోండి ఆడలు కూర్చునే ప్లేస్ లో ట్రెండ్ అండి కూర్చోండి ఎండబడితేడేర్స్ ఇక్కడికి వచ్చోండి ట్రెండ్ అండి పులే పడినప్పటి ఖాళీగా ఉన్నాయి ఇక్కడ కూర్చోండి

మళ్ళీ మీరు ఎట్లా చూస్తుంటారు అడుగురు ఎవరు యజమాని అండి మిగతా వరంతా బయట ఉండాలి లోపలికి ఎవరు రాకూడదు స్టేజ్ మీద కూడా గవర్నమెంట్ దాతలు వివరాల యజమాని మిగతా ఎవరు కూడా రావద్దండి এই একবার দেন না কারণ பாடி ஆதிக்கு போயி ஒரு நிமிஷம் வரட்டு போதேறே இருக்கே பாட்டு தா சொல்லுங்க ஆதிக்கு பாடிக்கு ஒரு அதிக்கு நான் எங்கே போறது நான் ராதுக்கு அப்போடா இருக்குறது آجا گڻو پٽي کٽي کٽي 对吧？对吧？ ఆర్ పుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు మల్లికూరవ మల్లికూరవ మండలం పాపట్ల జిల్లా వారి జతం పోటీకి రెడీగా ఉన్నాయి మల్లికూరవ మండలం ప్రకాశం జిల్లా సత్యం చేసే విధములు పర్మతిగా మొగలు వద్దండి మొగలు పెట్టిన జాయింట్ అవుతాం అది ఆరోగ్య కేటాయించాం మీకు కావండి ఏమండి మీరు గొడవ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి మీకు సీట్లు ఉన్నాయి మీకు కేటాయించిన సీట్లు మీరు కూర్చోండి ఏమండి మీరు గొడవ పెట్టుకునే వాళ్ళు ఎవరు ఉంటే బయటికి వెళ్ళి గొడవ పెట్టుకోండి ఇక్కడ కాదు తలకాయల ఒప్పాలి ఉంటే బయట ఎక్కడ కాదు సబ్జూనియర్స్ విభాగంలో పదవ చెత్తగా పోలిశెట్టి శ్రీనివాసరావు గారు తండ్రి రాదినారాయణ గారు రెండు చింతల వారు కమిటీ వాళ్ళు రెండు వేలు వేసుకొని ఎనిమిది వేల రూపాయలు అండి బహుమతిగా ये ई सब्जीबाग తలు చందదారులు ఎట్ల జత ప్రముఖ యజమానులు వాళ్ళ వరకు స్టేజీ మీదకి గారు టైం ఛానల్ తిన్నారు ఒక డొక్క అయిపోయేది కమిటీ వాళ్ళు చెప్పింది వినండి మీకు నచ్చకపోతే బయటికి పోండి కమిటీ వాళ్ళు చెప్పినట్టే వినండి మీకు నచ్చకపోతే బయటికి వెళ్ళిపోండి మీరు కేకలిస్తే బలం జాగి ఇక్కడ కమిటీ వాళ్ళు లేరు మా రూల్స్ ప్రకారం ఉండాల్సింది లేకుంటే పోలీసులు పిలవాలా చెప్పండి

మేము ఇంత ఖర్చు పెట్టుకొని చూడటానికి మీకోసం అండి మా కోసం కాదు వాళ్ళు కూడా వస్తారు వాళ్ళ కోసం కొద్దిగా సీట్లు కేటాయించమన్నా అంతే అది మీరు అర్థం చేసుకోవాలి

మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఎనిమిది సెకండ్ పూర్తి చేయడం జరిగింది ఐదవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి వివిఎస్ఆర్ పోల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురువ బల్లికురవ మండలం పాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి మధ్యరాల కృష్ణారెడ్డి గారు రానుగపేట శ్రీనివాసరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము మధ్యరాల కృష్ణారెడ్డి గారు రానుగపేట శ్రీనివాసరెడ్డి గారు అన్నదాత సీట్స్ వీరాస్వామి చౌదరి గారు బల్లికొరవ బల్లికురవ మండల పాపట్ల జిల్లా వారి చదర్శనిస్తున్నాయి ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఐదో సెకండ్లలో పూర్తి చేసి జరిగింది ఇది ఐదో స్థానంలో కొనసాగుతున్న దత్త కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజిలో ఉన్నవి నాలుగో స్థానంలో కొనసాగుతున్న దత్త కన్నా ఒక సెకండ్ వెనుకంజిలో ఉన్నవి పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురువా బల్లికూరు మండలం ప్రకాశం జిల్లా వారి దత్త పోటీలో ఉన్నాయి వీరస్వామి చౌదరి గారు బలి బిరవ మండలం పాపట్ల జిల్లా వారి చెత్త ప్రదర్శనిస్తున్నాయి

యొక్క ఉన్నాయి మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదిహేను సెకండ్ పూర్తి చేయడం జరిగింది ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతకన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతకన్నా ఐదు సెకండ్లు వెలుగంజలో ఉన్నవి ఏవిఎస్ఆర్ పోలీసు పావులూరు వీరాస్వామి చౌదరి గారు వల్లిపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికొరం వారి జాత ప్రదర్శనలో ఉన్నాయి తొమ్మిదవ శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి చెత్త రెడీగా ఉండాలి

నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పన్నెండు సెకండ్ పూర్తి చేయడం జరిగింది నాలుగో స్థానంలో కొనసాగుతున్న దత్తకన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి మూడవ స్థానంలో కొనసాగుతున్న దత్తకన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకంజిలో ఉన్నవి పావులూరు వీరాస్వామి చౌదరి గారు వల్లిపురం వారి దత్త ప్రదర్శనలో ఉన్నాయి هي به سرکلز باولر ميرا سن چودھري گارو بالي كوروا ూరి వీరస్వామి చౌదరి గారు బల్లిపురవ బల్లిపురవ మండలం ప్రకాశం జిల్లా వారి గత ప్రదర్శనలో ఉన్నాయి పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఒక్క సెకండ్ పూర్తి చేయడం జరిగింది ఐదో స్థానంలో కొనసాగుతున్న జతకన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతకన్నా పదకొండు సెకండ్లు బెలిగంజలో ఉన్నవి బీవీఎస్ఆర్ బుక్స్ బావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికొరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి సీనియర్స్ మూడో తారీఖు అండి బాగులూరు వీరాస్వామి చౌదరి గారు మళ్ళీ వారి జత ప్రదర్శనిస్తున్నాయి ఆర్ఆర్ పుష్ రోహన్ బాబు గారు హైదరాబాద్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లిపురవ బల్లిపురవ మండలం ప్రకాశం జిల్లా వారి ప్రదర్శన ప్రదర్శనిస్తున్నాయి ప్రయాణాన్ని పదకొండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది ఐదో స్థానములో కొనసాగుతున్న దత్తకన్న ఒక నిమిషము ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి నాలుగో స్థానములో కొనసాగుతున్న దత్తకన్న ఇరవై ఏడు సెకండ్లు బెనికంజలో ఉన్నవి పావులూరు వీరా స్వామి చౌదరి గారు బండి కొరవారి ప్రదర్శనలో ఉన్నాయి లైక్ చేయండి మినిమం వీడియోకి లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ కొట్టండినండి మీలాంటి మరి అందరం ఉంగల్ జాతి పశు ప్రేమికులకు ఈ వీడియో చేరుతుంది ప్రకాశం జిల్లా వారి చెత్త ప్రదర్శన కొమ్మారెడ్డి ఎన్నారెడ్డి గారిని స్టేజ్ రావలసిందిగా కోరుతున్నాం మనం కొమ్మారెడ్డి ఎన్నారెడ్డి గారు మావులూరు వీరా స్వామి చౌదరి గారు బల్లి बलुकरो मंडलों प्रकाश जिला वाले जाता प्रदर्शनी स्थल में ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఏడు సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది ఐదో స్థానంలో కొనసాగుతున్న రెండు నిమిషముల మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి నాలుగో స్థానంలో కొనసాగుతున్న వెనుకలో ఉన్నవిరాస్వామి చౌదరికాలు బల్లికొరం వారి జత ప్రదర్శనిస్తున్నాయి मित्र मेला वर्णा दिल्ली आइए निमित्र मेरा वर्णा दिल्ली चौदरि बंदि कुल पमेंदव चालव పావులూరు వీరస్వామి చౌదరి గారు బల్లి నాలుగు నిమిషంలో ఉన్నది ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల యాభై ఎనిమిది సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది తిరిగి రౌండ్లో యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు నాలుగో స్థానంలో కొనసాగుతున్న దత్తకన్న నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి ఆర్ఆర్బోల్ శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం త్రినేత్రాలు ఉన్నది వీర స్వామి చౌదరి గారు బల్లిపూర్వ బల్లిపొర మండలం బాపట్ల జిల్లా వారి చెత్త ప్రదర్శనలో ఉన్నాయి ప్రస్తుతానికి ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి నీరా స్వామి చౌదరి గారు బల్లి పొరపాటు తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూడాన్ని పద్దెనిమిది నిమిషముల పదకొండు సెకండ్ పూర్తి చేయడం జరిగింది ఈ రౌండ్లో రెండు వందల అరవై తొమ్మిది అడుగుల దూడాన్ని లాగితే ప్రస్తుతానికి కొనసాగుతారు రావాలండి సర్పంచ్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికొర వారి ప్రదర్శనలో ఉన్నాయి నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో రెండు వందల అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి ఒక్క నిమిషము ఉన్నది ఆర్ బుల్స్ బాగులూరు వీరా స్వామి చౌదరి గారు బల్లి

ཅཎཅ ཅཁས ཅསར ཅཡ వార్షికోత్సవ సందర్భంగా దూరము రెండు వేల ఎనిమిది వందల యాభై ఐదు అడుగుల నాలుగు అంగుడములు రెండు వేల ఎనిమిది వందల యాభై ఐదు అడుగుల నాలుగు అంగుడముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి